అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 21వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. మారుమూలల్లో తలదాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరునికి భయపడిన వారే దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. నమో మృత్యస్య కూర్మాది నానాస్వరూపాయ సదాభక్త కార్యాదయాత యాత్రీహంత్రే విధాతాద్రి సర్గసితి ధ్వంసకర్తే గదశంఖ పద్మాది హస్తయ తేజస్సు రమవల్లభ యాసుర్నానం నిహంత్రే భుజంగారి యనాయయ పీతాంబరాయ ముఖాది క్రియాపాక కర్తే వికర్తే శరణ్యాయ తసైమ నతోసోస్మ వతస్మః. సమోదైత్య సంతాపి తామర్యుత్య దుఃఖ చలధ్వంస దంబోలేయ విష్ణువేత భుజంగేల తలేశయ నాయరక చంద్ర ద్వినేత్రాయ తసైమ నతోసోస్మ నతస్మః. నారదేవచ సంకష్టనాశన సూత్రః మేతదయస్తు పఠేనర సకదాన చిన్న సంకష్ట పీడిత్యే కృపయ హరే. మృత్యస్య కూర్మాది అవతారములు ధరించిన వాడువను, సదాభక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడు గడువాడువను, దుఃఖముఖములు నశింపజేయువాడువను, బ్రహ్మదులను సృష్టింప లయింపజేసిన వాడువను, గదశంఖ పద్మ కత్తి ఆదిగల ఆయుధములు ధరించిన వాడువను అగు నీకు నమస్కారముగాక. లక్ష్మీపతి రాక్షసారథి గరుడ వాహనుడు పట్టుబట్టలు ధరించిన వాడువను, యజ్ఞాదులు కర్త యారహితుడు సర్వరక్షక పూనుగు నీకు నమస్కారమునుగాక. రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖమునే కొండను నశింపజేయుటలో వజ్రాయుధం వంటి వాడువను, శేషశయనుడువు సూర్యచంద్రులనే నేత్రములు గలవాడువను అగు ఓ విష్ణు నీకు నమస్కారములు, పునః నమస్కారం. ఇలా దేవతల చేత రచింపబడినది సమస్త కష్టాలను శయింపజేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాని ఆపదలు ఆ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఈ దేవతల స్తోత్రపాఠాలు ఆ చక్రపాణి చెవున పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తున్న దానవులపై కోపం గలవాడై చయాయన తన శయ్యను వీడి గరుడ వాహనపై కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధం జరుగుతున్నది. దేవతలు నన్ను ఆశ్రయించారు. నేను వెడుతున్నాను అని చెప్పాడు. అందుకు ఆ ఇంద్రాదేవి రవ్వంత చలించినదై, నాదా, నేను నీ ప్రియురాలనై ఉండగా నువ్వు నా తమ్ముణ్ణి వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజుతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాడు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కలను విసురులను పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘశకాల వల్లే చల్లాచెదురై నేలన రాలిపోసాగాయి.
అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశాన్ని బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనుస్సుని చూర్ణం చేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాఢన చేశాడు. ఆ బాధమయ క్రోధంతో జలంధరుడు గదాధరుడై ముందుగా గరుడుని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడి ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలాధిశాయికి జలంధరుడికి బహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజస్ఫాలనకు, ముష్టిఘాతలకు, జానువులు తాకిళ్ళకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుని బలప్రకారాలు సంతుష్టుడైన సంకరుణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసింది, ఏమైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడవైతే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతో సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువుండిపోమని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తారాక్షణ వాహనుడై తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు.
సమస్త దేవస్థానాలలోనూ రాక్షసుడు ప్రతిష్ఠించాడు జలేంద్రుడు. దేవసిద్ధ గంధర్వాలందరి వద్ద ఉన్న రత్న సముదాయాలంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్నంలో పడి ఉండేటట్లుగా చేసుకొని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఆ విధంగా జలేంద్రుడు లక్ష్మీనారాయణను తన ఇంట కొలువుంచుకొని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యకంగా ఏలుతుండగా విష్ణుసేవ నిమిత్తంగా ఒకసారి ఆ జలేంద్రుని ఇంటికి వెళ్ళాను. నారదుడు చెబుతున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలేంద్రుడు ఎంతో చక్కటి భక్తి పద్ధతులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చేశావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పని ఏమిటో చెబితే దానిని తప్పక నెరవేరుస్తానన్నాడు. అప్పుడు నేనిలా అన్నాను. జలంధర, యోజన పరిణామము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు గలది, చింతామణులచే ప్రకాశవంతమైనదైన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతులైన నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు సమర్పించావు. నీ సిరి సంపదలను కూడా చూచి నువ్వు గొప్పవాడివో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోని వీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క శ్రీరత్న పుట్నాదిక వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవపేతుడుగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవతాకాంతులు ఎందరైనా ఉందురుగాక. వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏనాంకధారికి ప్రాణాంక స్థితి అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కూరగారు. కళ్యాణన తోర్పర్వం వీతరాగుడైన విశ్వాంబుకుడు సైతం ఏ విద్యులత సౌందర్యమైన అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడే. అటువంటి ఆ అద్రినందుని యొక్క చానయుడు కాలేడు. నిత్యము ఏ పార్వతీదేవిని పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వల్ల ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తరువాత వానివే గాని ప్రథముడివి మాత్రం కావు.
ఉపర్యుక్త విధంగా జలేంద్రునితో ఉద్ఘాటించి నా దారిన నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్యం ప్రలోభుడై జలేంద్రుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులి యుక్తాయుక్త వివేచనలుండవు కదా. అందువల్ల విష్ణుమాయా మోహితుడైన ఆ జలేంద్రుడు సింహకానందుడైన రాహువనే వాణ్ణి చంద్రశేఖరుని దగ్గరగా దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రునిలా తెల్లగా మెరిసిపోతుంటే కైలాస పర్వతాలన్నీ తన యొక్క కారు నలుపు దేహకాంతులు సోకి నల్లబడుతుండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతున్నవాడు ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలేంద్రుడిలా ఆజ్ఞాపించాడు. ఏ వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివైన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను. కాబట్టి శ్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేను అర్హుడిని గాని నువ్వు మాత్రం తగవు. రాహువు అలా చెబుతుండగానే ఈశ్వరుడి కనుబొమ్మల వలన రౌద్రకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని గలవాడై ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లఘోవించబోగా రాహువు భయపడి పారిపోబోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనంత దూరంలోనే రాహువును పట్టుకొని మృంగవేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విమర్శించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకసలే ఆకలి దప్పిక ఎక్కువ, వీణ్ణి తినవద్దంటున్నావు గనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో అతని నిమ్మని కోరాడు. అర్హతుడిని చూచి నీ మాంసాన్ని నువ్వే ఆరగించు అన్నాడు. శివాజ్ఞబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాలను మాంసాన్ని తినివేశాడు. శిరస్సు ఒక్కటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాలుడైన కంఠకాలుకుడు, నీ భయంకర కృత్యాన్ని సంతుష్టుడైన నేను ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంగతో విరజిల్లమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా ఆ శివాశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అవుతాయి. కనుక నన్ను అర్చించదలిచిన వారు ముందుగా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువును శివుడు బర్బర స్థలమందు విముక్తుడిని చేయడం వలనే తదాదిగా రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పునర్జన్మగా భావించి భయ విముక్తుడై జలేంద్రుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు.
ఇదండి ఈరోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం 21వ అధ్యాయం. రేపు ఉదయం 5 గంటలకి 22వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.